Good morning. Hello, బాగున్నారా? స్తోత్రం. మహాదేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలమే శుభవచనాలు, ఆశీర్వాద వచనాలు Little Flock Ministry YouTube channel ద్వారా వినబడతా ఉంది. కానీ ఛానల్ ఇంతకు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా? ఇప్పుడే చేసుకోండి. మీ స్నేహితులు కూడా పంపించండి. ప్రతి దినము ఉదయకాలము కృప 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 మీ ఇంటిలోనికి వచ్చి ఆ దినమంతా కృప మీకును మీ పిల్లలకు, కుటుంబాలకి, మీ వ్యాపారాలకి తోడయుండునుగాక. యేసు క్రీస్తు ప్రభులు వారు ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా ఒక ప్రవచనాన్ని చక్కగా మాట్లాడుతున్నారు. 36వ అధ్యాయం 36వ వచనం కింద భాగం, యెహోవాను నేను మాట ఇచ్చి ఉన్నాను, నేను దానిని నెరవేర్చను. దేవుడు ఏ మాట ఇచ్చాడు? ఏ దర్శనాన్ని నీకు చూపించాడు? ఏ ప్రవక్త ద్వారా ప్రవచనాన్ని మాట్లాడాడు? అవి నువ్వు నమ్మితే ఈ ఉదయకాలం దాని వైపు నువ్వు చేతులెత్తితే నమ్మదగిన దేవుడు ఆ మాట నెరవేరుస్తాడు. కొందరు పరీక్షలండి ప్రార్థన చేయండి పాస్టర్ గారు అంటే మంచిది, ప్రార్థన చేస్తారు. వాళ్ళు ఇంటికి వెళ్ళి హాయిగా పడుకుంటారు, లేదా టీవీ చూస్తూ ఉంటారు, అలా పాస్ అవుతాడు. నేను ప్రార్థన చేశాను బిడ్డా, నువ్వు కూడా ప్రార్థన చేసుకుని ప్రభు వైపు చేతులెత్తి ఆ ఎగ్జామ్స్లో ఏ క్వశ్చన్స్ వస్తున్నాయో కాస్త ఆలోచిస్తూ చదువుతూ ఉంటే దేవుడు నీకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపశక్తిని ఇస్తాడు. అంతేకాదు, కలము పట్టుకున్నప్పుడు కనికరించే దేవుని హస్తం నీకు తోడుగా ఉంటుంది. దేవుని సన్నిధిలో ఇదిగో ఏమంటున్నాడు అసలు? అప్పుడు యెహోవా నాకు నేను పాడైన స్థలములను కట్టువాడననియు, పాడైన స్థలంలో చెట్లు నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకుంటారు. పాడైపోయారు వీళ్ళ కుటుంబం, ఇంక బాగుపడరా, వీళ్ళు అప్పులు పాలైపోయారు, వీళ్ళకి బయటికి ఎలాగొస్తారో, ఏ పని చేసినా శూన్యం. అబ్బెబ్బెబ్బే, వీళ్ళు పశువులు సూలు కడతలే, వీళ్ళు వ్యవసాయాలు పండిస్తున్నారు కానీ చేతికి రావట్లేదు, ఏదో వ్యాపారం చేస్తున్నారు, ఒక రోజు అమ్మకం అవుతుంది, రెండో రోజు వెనక్కి వెళ్ళిపోతుంది. ఏంటి కారణం? నేను నమ్మిన దేవుని నమ్మదగిన వారి సన్నిధిలో, ఆయన సన్నిధిలో సాగిలపడు, ఆయన వైపు చేతులెత్తు, ఎక్కువ సమయం ఆయనతో గడపడానికి ఇష్టపడు, ఆయనతో ఆనందించడానికి ఇష్టపడు. అప్పుడు దేవుడు నీకు ఒక వాగ్దానం చేస్తాడు, మాట ఇస్తాడు, దాన్ని నెరవేరుస్తాడు. ఏ మాట, ఏ దర్శనమైతే నీకు చూపించాడో, ఏ వాగ్దానం అయితే నీకు తెలియజేశాడో, ఏ యొక్క దర్శనం ద్వారా, ప్రవక్తల ద్వారా ప్రవచనాలు విన్నావో, స్వరం విన్నావో, పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు నేను నిన్ను అప్పించేవాడు.
వానిగా చేస్తాను, నీ నిధులను నింపుతాను, నా గిన్నె నిండి పొర్లుచున్నది అనే మాటలు నెరవేరాలి అంటే నాయన సన్నిధిలో నీవు ఎక్కువ సమయం గడపాలి. మేము ప్రభు నమ్ముకున్నామండి, మేము బాప్తిసం తీసుకున్నామండి, మేము దేవుని మందిరానికి వస్తున్నామండి, ఆరాధన 12 గంటలకండి, ముగింపు 4 గంటలకండి, మెల్లిగా 2 గంటలకు వస్తామండి, 4 అవ్వగానే ముందు పరిగెట్టుకెళ్ళిపోతాం. నీ జీవితంలో కార్యం ఎందుకు జరుగుతుంది తల్లి? ఆయన వాగ్దానం నెరవేరాలంటే ముందు లైన్లో నువ్వు ఉండాలి, ప్రార్థనలో గడపాలి, దేవుని చిత్తంలో నువ్వు ఆనందించాలి. నువ్వు వ్యాపారంలో ప్రార్థనాపూర్వకముగా మొదలుపెట్టు. నీ వ్యవసాయంలో విత్తనం వేస్తున్నప్పుడు, లేదా వరి వంగడాలు ఊడుస్తున్నప్పుడు, పొలంలో నాట్లు వేస్తున్నప్పుడు ప్రార్థన మొదలుపెట్టు. మెట్ట పొలంలో విత్తనాలు వేస్తున్నప్పుడు ప్రార్థన చేసి మొదలుపెట్టు. అవి 30 ఆమెన్, 60 ఆమెన్, 100 ఫలించటానికి దేవుడు అంటే భూమికి ఆజ్ఞాపిస్తాడట. ఇస్సాకు విత్తనం వేసినప్పుడు అది నూరంతల ఫలం ఎలా ఇచ్చింది, క్రమము క్రమంగా ఎలా వర్ధిల్లిందో తెలుసా? ఇస్సాకు ఎన్ని శ్రమల్లోనైనా వాగ్దానం కొరకు ఎదురు చూశాడు. ఈరోజు నా ప్రభులు వారు చెప్తున్నాడు, నేను మాట ఇచ్చి ఉన్నాను, దాన్ని నెరవేరుస్తాను, నేను నా పిల్లలు గొప్పవారినిగా చేస్తానన్నాడు. దేవుడు చేస్తాడంతే. నల్లగా ఉన్నవాళ్ళు తెల్లగా అవుతారు, తాంబేలు ముఖం ఏమో అందంగా ఉంటారు. అది కాదు, ఆత్మీయ సొగస్సు, భూ సంబంధమైన సారం, కృప వెంబడి కృప దేవుడు నీకు అనుగ్రహించి నీ కుటుంబాన్ని హెచ్చించటం మొదలు పెడతాడు. ఈ వాగ్దానం నీకు కావాలి అంటే ఇంకా అద్భుతమైన మాట చెప్పి నేను ముగిస్తున్నాను. నేనున్న స్థలంలో మీరు ఉండులాగా మిమ్మల్ని నా కుడి పార్శ్వాన్ని కూర్చోబెట్టుకుంటాననే మాట నమ్మితే ఆ రాకడ కొరకు ఎదురు చూడు, నిన్ను పిలిచినప్పుడు ఆ పిలుపు కొరకు ఎదురు చూడు. భూమి మీద గొప్పదానువు గొప్పవాడు అన్నయ్య అక్క, పరలోకంలో కూడా ఉన్నత స్వాస్థ్యానికి వారసుడు అవుతావు. ఇట్టి వాగ్దానం నీకు, నీ కుటుంబానికి, ఈ Little Flock Ministry YouTube channel వినిచాను మీ అందరికీ యేసు క్రీస్తు ప్రభులు వారి నామములో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నెరవేరునుగాక. ఆమేన్.